శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహోత్సవాలు తేదీ 2/12/2024 నుండి 30/12/2024 వరకు జరుపబడును. ఈ మార్గశిర మహోత్సవాలు నెలలో ప్రతి గురువారం ఘనంగా నిర్వహించబడును. అలాగే తేదీ 22/12/2024 శనివారం వేదసభ మరియు అర్చక సదస్సు నిర్వహించబడును. అలాగే 28/12/2024వ తేదీన అంగరంగ వైభవంగా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి రథయాత్ర శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దత్తత దేవాలయం అంబికాబాగ్ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం నుండి జగదాంబ పూర్ణ మార్కెట్ మీదుగా పులి వేషధారణలు, కోలాటం, సాంస్కృతిక నృత్యాలతో ఊరేగింపుగా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు దేవాలయానికి చేరుకోబడును. అలాగే ఆఖరి గురువారం అనగా 26/12/2024వ తేదీన మహా అన్న ప్రసాద వితరణ అనంతరం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సహస్ర ఘటాభిషేకం నిర్వహించబడును. కావున భక్తులందరూ ఉత్తరాంధ్ర ఇలవేల్పు, భక్తుల కొంగు బంగారం, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులవుతారని ఆకాంక్షిస్తున్నాం.